Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీ యొక్క జీవితంలో నువ్వు నీ కోరికలు తీరలేదు అని అనడానికి కానీ, లేదా నీకు గెలుపు అనేది రాలేదు అనే దానికైనా నువ్వు ఒక తప్పు చేస్తున్నావు. ఆ తప్పులు ఏంటో ఇప్పుడు నీ sai నీకు చెబుతాను. తప్పకుండా వాటిని నువ్వు సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నువ్వు ఒకవేళ వీటిని అలక్ష్యం చేసి దూరం చేసుకుంటే నీకే నష్టం తల్లి. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే నీ యొక్క నాశనానికి, నీ యొక్క దుఃఖానికి, నీ యొక్క కష్టానికి ఈ 5 విషయాలు ఎంతగానో నిన్ను బాధపెడుతున్నాయి. వీటి 5ని నువ్వు దూరం చేసుకోగలిగితే నీ జీవితం అందనంత ఎత్తుకు ఉంటుంది, సంతోషం ఉంటుంది. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో ఆ సాధించే యొక్క ధైర్యం, పట్టుదల, ఆ యొక్క సామర్థ్యం నీకు వస్తాయి. జాగ్రత్తగా వినమ్మా. అందులో నువ్వు దూరం చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఆ దూరం అనేది ఈ 5 విషయాలను నువ్వు దూరం చేసుకుంటే నీకు ఆనందం నిరంతరం అవుతుంది. అది ఏంటో తెలుసా? అందరి దగ్గర సహాయం కోసం నువ్వు చేతులు చాచడం అనేది మానుకో. నువ్వు ఎవరినైతే సహాయం కోసం చేతులు చాస్తావో వాళ్ళ దగ్గర నువ్వు తక్కువ అవుతావు, నీ విలువ తగ్గించుకుంటావు. నువ్వు ఇతరులు సహాయం చేస్తారు, వాళ్ళని అడుగుదాంలే అని నువ్వు ఎప్పుడైతే ఆలోచన అనేది వస్తుందో నువ్వు కష్టపడటం మానేస్తావు. నువ్వు ఎలా గెలవాలి అన్న విషయాన్ని నువ్వే దూరం చేసుకుంటావు. నీ చేతులారా నీ యొక్క ఓటమిని కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి ఇతరుల దగ్గర సహాయం కోసం వేచి ఉండడం ఎంత తప్పో వాళ్ళ దగ్గర చేయి చాచటం కూడా నీకు అంతే నష్టాన్ని చేకూరుస్తుంది. కాబట్టి ఇతరుల దగ్గర సహాయం అనేది ఎదురు చూడవద్దు. ఎదురు చూస్తే వాళ్ళు చేయలేనప్పుడు నీకు బాధగా ఉంటుంది కూడా. అన్ని విధాల నష్టమే తప్పితే లాభం అనేది ఏదీ లేదు. కాబట్టి ఎవరి దగ్గర కూడా సహాయం కోసం చేతులు చాచొద్దు, ఎదురు చూడవద్దు ముఖ్యంగా. ఇక రెండవది, నీ జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం. నీ జీవితంలో అనేక మార్పులని వస్తూ ఉంటాయి. కాలానికి తగ్గట్టు కష్టాలు వస్తుంటాయి, మంచి విషయాలు వస్తుంటాయి, సుఖాలు వస్తుంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి, బంధుత్వాలతో గొడవలు వస్తూ ఉంటాయి, డబ్బు కష్టం వస్తుంది, ఇంట్లో మనస్పర్ధలు వస్తూ ఉంటాయి, భార్యాభర్తల మీద, పిల్లల మధ్య ఎన్నో అవకతవకలైన విషయాలు జరుగుతూ ఉంటాయి. వాటన్నిటికీ, ఆ వచ్చే మార్పుల అన్నిటికీ నువ్వు భయపడటం ఆరంభిస్తే ఇక నువ్వు జీవితంలో సంతోషంగా ఎప్పుడుండే చెప్పు.
దేనికి భయపడవద్దు. ఏ ప్రాబ్లం ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతుంది. నువ్వు కుమిలిపోయి బాధపడినంత మాత్రాన ఆ బాధ తగ్గుతుందా? ఆ సమస్య దూరం అవుతుందా చెప్పు? కాబట్టి దేన్నైనా సరే ఎలాంటి మార్పులనైనా ఎదుర్కొందామనే ఒక మనస్థితికి నువ్వు వచ్చేయాలి. ఇక మూడవది, నీ యొక్క గతంలో ఏవైతే చేదు జ్ఞాపకాలు ఉంటాయో వాటినే తలుచుకొని జీవించటం ముందు మానేసేయి. నువ్వు ఆ చేదు జ్ఞాపకాల్లోనే నువ్వు ఉండినట్లయితే ఇప్పుడు రాబోయే జీవితాన్ని, జరుగుతున్న సంతోషాన్ని ఎలా అనుభవిస్తావో చెప్పు. గత జీవితంలో నీకు ఏదైతే చెడు అనేది జరుగుందో దాన్ని అలా జరగకుండా ఉండాల్సింది, జరిగితే ఇలా ఉండుండదు కదా, ఎందుకు జరిగింది, ఇలా నువ్వు నెమరు వేసుకుండటం వల్ల నీకే నష్టం బిడ్డ. కాబట్టి గతం గతః, గతాన్ని వదిలేసేయి. గతం ఎలా ఉండిందని వదిలేసేయి. అది సుఖమా కష్టమా ఏమీ వదిలేసేయి. రాబోయే కాలం ఎలా ఉంది, ప్రస్తుత కాలం ఎలా ఉంది అనేది నువ్వు చూసుకోవాలమ్మా. ఇక నాలుగవది, నిన్ను నువ్వే తక్కువ చేసుకోవటం. ఎప్పుడు కూడా అలా చేయవద్దు. నా మొహానికి ఇది వస్తుందా, నాకు కూడా బాబా మంచి రోజులు వస్తాయా, బాబా నాకు కూడా ఈ అదృష్టం అనేది ఉందా, నాకు కూడా డబ్బులు వస్తాయా, నేను అప్పులు లేకుండా సంతోషంగా జీవిస్తానా, నాకు శుభవార్తలు అందుతాయా, ఇలాంటి మాటలు అనేది నువ్వు ఎప్పుడూ తలుచుకోవద్దు. అంటే నాకు కూడా వస్తాయా, నాకు కూడా జరుగుతాయా అంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటమే కదా బిడ్డ. నిన్ను నువ్వు ఎప్పుడు తక్కువ చేసుకోవద్దు. నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నప్పుడు నీలోని ధైర్యం అలాగే నీలో ఉన్న ఆ కసి తగ్గిపోతాయి, నీలో ఉత్సాహం అనేది తగ్గిపోతుంది. కాబట్టి నీకు నువ్వు గొప్ప. ఎవరు ఎన్నన్నా కానీ నీలో ఉన్న ధైర్యం నీలో ఉంది, నీలో సామర్థ్యం నీలో ఉంది, అంతేకాని ఎవరో తెచ్చిపెట్టేది కాదు. కాబట్టి నిన్ను నువ్వు తక్కువ చేసుకోవద్దమ్మా. ఇక ఐదవది, చిన్న చిన్న విషయాలని అతిగా ఆలోచించటం. చిన్న చిన్న విషయాలను నువ్వు ఎక్కువగా ఆలోచించి పదే పదే వాటిని నెమరు వేసుకుంటూ భూతద్దంలో పెట్టి పెద్దదిగా చూసుకొని వాటిని చూసి అవే బాధలు నువ్వు కొని తెచ్చుకుంటున్నావు. నువ్వు నీకై చిన్న విషయాన్ని కూడా సృష్టించుకొని పెద్దదిగా ఊహించుకుంటున్నావు. దీనివల్ల బాధింపబడేదెవరు? నువ్వే కదా. కష్టపడేదెవరు? నీ మనసే కదా. ఆనందాన్ని కోల్పోయేదెవరు? నువ్వే కదా. అలాంటప్పుడు ఆ చిన్న విషయాన్ని ఎందుకు పెద్దదిగా చూస్తావు? జరిగేది మానదు, జరిగేది జరగకుండా ఆగదు. దేన్నైనా స్వీకరించటం నేర్చుకో. చిన్నదైనా పెద్దదైనా సరే నీ జీవితంలో ఒక విషయం జరిగింది అంటే దాన్ని దాటి ఎలా వెళ్ళాలి అని నువ్వు ఆలోచించాలి.
అలా కాకుండా దాన్ని వచ్చి పెద్దదిగా చేసుకొని అయ్యో జరిగిపోయింది అని బాధపడితే లాభం లేదు బిడ్డ. నీ మనసు బాధపడటం, గాయపడటం, నువ్వు నిరుత్సాహపడి ఏం చేయలేకుండా పోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ ఇలా ఉండవద్దు. ఈ 5 విషయాలు నువ్వు కానీ జాగ్రత్తగా మసులుకున్నావంటే నీకు జీవితంలో గెలుపు తప్ప మరొక్కటి ఉండదు. ఓటమనేదే నీ జీవితంలో అస్సలు ఉండదమ్మా. అర్థమైంది కదా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.